పాటలు బట్టి కథ ఉంటది అన్న ఏమన్నా డైరెక్టర్ క్లూ ఇస్తున్నాడేమో.
లేదండి, అట్లా అయితే బాగోదండి.
ఉమ్,
మిసాల పిల్ల అదే వేలో ఉందండి వైఫ్ అండ్ హస్బెండ్ కి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చే సాంగ్ కూడా అదే వేలో ఉంది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాంలో సేమ్ ఇప్పుడు గోదావరి గట్టు మీద రామచంద్ర సాంగ్ ఉంది, అలా అదే ప్యాటర్న్ 4 5 సాంగ్ నోట్లు వస్తుంది కదా. మరి కొట్టారా? లేదు కదండి.
అంటే దాంట్లో కూడా ప్రసాదు తిన్నావా అన్నట్టుగా పెట్టారు కదా. సో దాన్ని ఎలా చూడవచ్చు? ప్రసాదు ఓ ప్రసాదు అని రీల్స్ కూడా చిన్నగా వదలటం అయితే మనం చూసాం. సో అంటే దీంట్లో చిరంజీవి పేరు ప్రసాదా?
ఈయన పేరు ప్రసాద్ అని నేను అనుకుంటున్నానండి, అందుకనే పెట్టారు అనమాట.
మరి అంతే కదా. ఆ, ఆ,
At the same time Venkatesh garu కూడా ఇంటర్వ్యూ ఉందని కూడా అంటున్నారు.
ఉమ్.
సో అవన్నీ కూడా యాడ్ అయితే చాలా బాగుంటుంది నా ఫీలింగ్. దాంతో పాటు ఇంకా వచ్చే 4 సాంగ్స్ కూడా బాగుందని నేను కోరుకుంటున్నాను.
వెంకటేష్ గారు ఉన్నారు, అది తెలుసు.
యా ఓకే.
ఇంటర్వెల్ తర్వాత నుంచి వెంకటేష్ గారు యాడ్ అవుతారు ఈ సినిమాలో. సో ఒక పొలంలో ఒక చిన్న సీన్లు ఉంటాయి, సో దాంట్లో ఉంటారు. కాకపోతే ఏంటంటే పాటలో క్లూ ఇస్తున్నట్టుగా ఏమన్నా తీసుకోవచ్చు కదా ఆడియన్స్, ఎందుకు బాగోలేదు అంటున్నారు.
అంటే నేను ఒకటి చెప్తానండి, క్లూ ఇవ్వాలనుకుంటే సీన్ లా కూడా తీసేయచ్చండి.
ఉమ్,
దానికి 5 నిమిషాలు సాంగ్ చేయొద్దు, 5 నిమిషాల సాంగ్ ని మాలాంటి అభిమానుల మీద రుద్దొద్దు.
ఉమ్, ఉమ్,
అది నేను కోరుకునేది. అర్థమైందా మీకు?
అర్థమైంది.
చెప్పేదైనా చెప్పొచ్చు సినిమాలో, ఏదైనా చెప్పాలనుకుంటే.
ఉమ్,
అనిల్ రావిపూడి గారికి ఆ స్టామినా ఉంది. బట్ నేను ఏమంటే 5 నిమిషాల సాంగ్ లో చెప్పకండి, అట్లాగా బాగోదు.
ఉమ్, ఉమ్.
అర్థం మొన్న రీసెంట్ గా వినేసినాం ఆల్రెడీ, కాత్యాయని భోజనం చేసే సాంగ్ వినేసినాం. మళ్ళీ శశిరేఖ భోజనం చేస్తే వద్దు మాకు, అర్థమవుతుందా? అక్కడ అందులో చిరంజీవి గారు అసలు వద్దు అలాంటి సాంగ్ లో, అది మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.